हाय फ्रेंड्स, कैसे है सब लोग? ठीक है, बढ़िया। नाश्ता वाश्ता हो गया सबका? ఈ ఆఫీస్లో సౌదీ నాకు డైలీ ఒక ఐటమ్ తీసుకొస్తాడు. మీకు చూపెట్టాలనుకుంటున్నా ఏమేమి తీసుకొచ్చారో చూడండి. ఓకే, రోజు తీసుకొచ్చిన ఐటమ్స్ ఇవే చూడండి. చిప్స్, ఆపిల్ జ్యూస్, కేక్, ఇవి మనం అవి తినేటి వస్తువు. ఇది కూడా చిప్స్, ఇది జ్యూస్, ఇది కూడా chips, biscuit, biscuit, cake, biscuit, ఇది కూడా కేక్, ఇది కూడా కేక్, చిప్స్, ఇది కేక్, ఇది స్మెల్ రాకుండా మంచిగా ఇది ఇది ఓ చాక్లెట్, సేమ్ అది ఇప్పుడు చూపెట్టాను చూడు అలాంటిదే. బిస్కెట్, బాదం, పిస్తా, ఇది చాక్లెట్ లాంటిది, ఇది ఇది కూడా వేరే వస్తువు, ఇది చాక్లెట్, కేక్, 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 బాదం వస్తుంటే చేత నొప్పి పుడుతుంది ఫ్రెండ్స్ చూపెట్టుడికి. బిస్కెట్, ఇది చాక్లెట్ లాంటిది, ఇది కూడా సేమ్. ఇది చాయ్, ఈ షుగర్, చాక్లెట్, ఇది కేక్ అసుంటుంది స్వీట్, ఇది కూడా చాక్లెట్. చూడండి ఫ్రెండ్స్ ఖాళీ. ఓకే, చూడండి ఎన్ని వస్తువులు. ఇదెంతో ఇదెంతో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇదేందో మీరు కామెంట్ చేయండి. ఓకే, చూడండి ఇన్ని వస్తువులు, దగ్గర దగ్గర ఒక ఇరవై వస్తువులు ఉంటాయి అనుకుంటా, ట్వంటీ పూరా మిల్కి. देखो కామెంట్ చేయండి किसको किसको क्या क्या चाहिए। ठीक है ఫ్రెండ్స్, ఓకే బాయ్. मेरा वीडियो देख रहे, सब्सक्राइब करता नहीं है, लाइक करता नहीं है, share please like share subscribe my YouTube channel Bhumesh vlogs. Okay friends, video పూర్తిగా చూడండి, మేరకు వ్యూస్ ఆతే ప్లీజ్.